సూపర్ స్టార్ రజనీకాంత్ యాభై ఏళ్ల సినీ ప్రస్థానం పూర్తి చేసుకున్న సందర్భంగా ఇఫి వేడుకల్లో ఎమోషనల్ అయ్యారు. వంద జన్మలైనా నటుడిగానే పుట్టాలని ఆకాంక్షించారు. ఆయన సినీ ప్రయాణం, అందుకు లభించిన గౌరవం చర్చనీయాంశంగా మారింది. సూపర్ స్టార్ రజనీకాంత్ ఏడుపదుల వయసులోకి అడుగుపెట్టినప్పటికీ ఇంకా వరుస సినిమాలకు కమిట్ అవుతూ కెరియర్ పరంగా ఎంతో బిజీగా ఉన్నారు. ఇలా నటుడిగా ఇండస్ట్రీలో కొనసాగుతూ ఎంతో మందికి స్ఫూర్తిగా నిలిచిన రజనీకాంత్ యాభై సంవత్సరాల సినీ ప్రస్థానాన్ని పూర్తి చేసుకున్న సంగతి తెలిసిందే. ఇలా రజనీకాంత్ యాభై సంవత్సరాల సినీ కెరియర్ పూర్తి అయిన నేపథ్యంలో గోవాలో జరిగిన International Film Festival of India రెండు వేల ఇరవై ఐదు వేడుకలలో రజనీకాంత్కు ప్రత్యేకమైన గౌరవం లభించిన సంగతి తెలిసిందే. ఇఫి ముగింపు వేడుకలలో భాగంగా కేంద్రమంత్రి ఎల్ మురుగన్, గోవా సీఎం ప్రమోద్ సావంత్ రజనీకాంత్ను చాలువాతో సత్కరించి రజనీకాంత్కు జ్ఞాపికను అందజేశారు. ఇక ఈ ముగింపు వేడుకలో భాగంగా రజనీకాంత్ తన సినీ ప్రస్థానం గురించి మాట్లాడుతూ ఎమోషనల్ అయ్యారు. యాభై సంవత్సరాల సినీ ప్రయాణం పూర్తి అయినప్పటికీ తనకేదో పది సంవత్సరాల కెరియర్ పూర్తి అయిందనే భావన ఉందని తెలిపారు. ఒకవేళ నాకంటూ మరో వంద జన్మలు ఉంటే ఖచ్చితంగా ఈ వంద జన్మలు కూడా తాను ఒక నటుడిగా పుట్టాలని కోరుకుంటాను అంటూ రజనీకాంత్ ఈ సందర్భంగా ఎమోషనల్ అయ్యారు. ఇక ఇఫీ ముగింపు వేడుకలలో భాగంగా రజనీకాంత్ హీరోగా నటించిన లాల్ సలాం సినిమాను హాజరైన వారి కోసం ప్రదర్శించారు. ఐశ్వర్య రజనీకాంత్ దర్శకత్వం వహించిన ఈ ప్రదర్శనలో ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందిన ఈ ఉత్సవంలో ఈ సినిమాని ప్రదర్శించిన నేపథ్యంలో రజనీ కుమార్తె ఐశ్వర్య రజనీకాంత్ అలాగే చిత్ర నిర్మాతలు కూడా ఎంతో సంతోషం వ్యక్తం చేశారు. రెండు వేల ఇరవై నాలుగులో విడుదలైన లాల్ సలాం లైకా ప్రొడక్షన్స్ బ్యానర్పై అల్లిరాజా సుభాస్కరన్ నిర్మించిన సంగతి తెలిసిందే. జైలర్ రెండు పనులలో బిజీగా రజనీకాంత్. ఇలా ఈ కార్యక్రమంలో భాగంగా రజనీకాంత్ చేసిన ఈ వ్యాఖ్యలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. వంద జన్మలైనా నటుడుగానే పుట్టాలని కోరుకుంటున్నారు అంటే నటన పట్ల, సినిమాల పట్ల ఆయనకు ఏ స్థాయిలో ఆసక్తి ఉందో స్పష్టంగా అర్థమవుతుంది. ఇక రజనీకాంత్ సినిమాల విషయానికొస్తే ఈయన చివరిగా కూలీ సినిమా ద్వారా ప్రేక్షకుల ముందుకు వచ్చారు. ఈ సినిమా ద్వారా సుమారు ఆరు వందలు కోట్లకు పైగా కలెక్షన్లను రాబట్టారు. ఇక ప్రస్తుతం రజనీకాంత్ నెల్సన్ దిలీప్ కుమార్ దర్శకత్వంలో జైలర్ రెండు పనులలో బిజీగా ఉన్నారు. ఈ సినిమా రెండు వేల ఇరవై ఆరులో ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. ఈ సినిమాతో పాటు కమల్ హాసన్ నిర్మాణంలో రజనీకాంత్ మరో సినిమాకి కూడా కమిట్ అయిన సంగతి తెలిసిందే. ఈ సినిమా కూడా ప్రస్తుతం చర్చల దశలో ఉందని, త్వరలోనే సినిమాకు సంబంధించి అధికారిక ప్రకటన కూడా రాబోతుందని తెలుస్తుంది. రజనీకాంత్ తన అంకితభావం, నటనపై ప్రేమను ఈ వ్యాఖ్యలతో చాటి చెప్పారు. ఆయన సినీ ప్రస్థానం ఎంతోమందికి స్ఫూర్తినిస్తోంది. రాబోయే జైలర్ రెండు వంటి చిత్రాలతో ఆయన పయనం కొనసాగనుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. మా andhravilas ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం andhravilas డాట్ నెట్ చూడండి.